యేసుప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. 3 సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తూ ఉంటున్నాము. సామెతలు 20వ అధ్యాయము 14వ వచనం నుంచి సామెతలు 22వ అధ్యాయము 16వ వచనం వరకు. సామెతలు 20వ అధ్యాయము 17వ వచనంలో మోసం చేసి తీసుకొని వచ్చిన రొట్టె చాలా తియ్యగా కనిపిస్తుంది, అయితే చివరికి నోటి నిండా మన్ను మాత్రమే మిగులుతుంది. అంటే తాత్కాలికంగా అది చాలా రుచిగా అనిపిస్తుంది, తాత్కాలికంగా అది చాలా ఆనందాన్ని ఇస్తుంది. అయితే రాను రాను అది వారి జీవితంలో కేవలం నష్టాన్ని తీసుకొని వస్తుంది. ఈ మన్ను అని అంటే అది దేనికి పనిచేయంది, నోట్లో పెట్టకూడనిది, నిస్సారమైనది, హానికరమైనది, అవమానకరమైనది. కనుక చేసేటప్పుడు చాలా ఆనందంగా కనిపిస్తుంది. ఏ పాపమన్నా చేసేటప్పుడు ఉంటున్న ఆనందము దాని యొక్క పర్యవసానం అనుభవించేటప్పుడు ఉండదు. చేసేటప్పుడు ఉంటున్న తీపి, ఉంటున్న భావోద్రేకము దాని పర్యవసానం అనుభవించేటప్పుడు ఉండదు. కనుక నీతికి పాపానికి ఉంటున్న వ్యత్యాసం అదే. నీతి బహుశా మన జీవితాల్లో అది అభ్యసించేటప్పుడు అది నొప్పిగా, అది చేదుగా, అది కొంచెం ఇబ్బందికరంగా ఉండొచ్చేమో. అయితే తుదకి అది ఎంతైనా జీవాన్ని పుట్టిస్తుంది. అయితే పాపము ఆ క్షణానికి మాత్రము భలే తీపిగా కనిపిస్తుంది, తుదకి అది మరణానికి నడిపించేదిగా ఉంటుంది, అది అవమానానికి నడిపించేదిగా ఉంటుంది. కనుక మనం తాత్కాలికమైన దాని వెనకాల పరిగెడుతున్నామా లేక శాశ్వతమైన దాని వెనకాల పరిగెడుతున్నామా అనేది చాలా కీలకం. ఏ విషయమన్నా కావచ్చు, ఏ పరిస్థితి అన్నా కావచ్చు, తాత్కాలికమా నిత్యత్వమా, కొంచెం కాలమా అనంత కాలమా అనేది మనం ఎప్పుడూ చూసేవారిగా ఉండాలి. 21వ వచనంలో అంటున్నాడు, ఒక స్వాస్థ్యాన్ని త్వరగా సంపాదించేస్తే, ఒక డబ్బుని లేకపోతే ఒక విషయాన్ని త్వరగా సంపాదిస్తే అది చివరిలో క్షేమము ఇవ్వదు అని చెప్తా ఉంటున్నాడు. ప్రత్యేకంగా ఈ చివరి దినాల్లో ప్రజలు ఈ త్వరగా డబ్బు త్వరగా సంపాదించే ఆ ఆస్తి వెనకాల, త్వరగా సంపాదించే ఆ డబ్బు వెనకాల పరిగెడితే కాలంలో మనం బ్రతుకుతూ ఉంటున్నాం. ఇలా త్వరగా సంపాదించడం బట్టి ఆ వ్యక్తి లోపలుంటున్న తన స్వభావాన్ని, లోపలుంటున్న తన ప్రాణాన్ని లేక తన జీవిత శైలిని తాను పాడు చేసుకుంటా ఉంటున్నాడు. ఓపిక అనేది, నిబ్బరత్వం అనేది, లేకపోతే కనిపెట్టడం అనేది పూర్తిగా వ్యక్తి జీవితంలో నుంచి పోగొట్టుకొని కేవలము ఏమనిపిస్తుంది త్వరగా కావాలి, ఓపిక లేకుండా వెంటనే దానికి కావాలి అనే దానికి బానిస అయిపోతాడు. ఆ కారణమును బట్టి ఆయన కొన్నిసార్లు అపాయకరమైన, అనారోగ్యంతో కూడిన లేక అక్రమమైన విషయాల్లో కూడా వెళ్ళిపోతాడు. ఎందుకంటే ఆ వ్యక్తి ఓపికని పెంచుకోలేడు. ఆ వ్యక్తి త్వరగా కావడానికి లేక త్వరగా అంటే వెంటనే తను అనుకున్న వెంటనే ఇమీడియట్ గ్రాటిఫికేషన్ కొరకు ఆ వ్యక్తి పరిగెత్తే అలవాటు చేసుకున్నందుకు ఆ వ్యక్తి తన జీవితంలో ఎంతైనా నష్టపోతాడు. అయితే ఒక వ్యక్తి ఒకవేళ నిమ్మలంగా ప్రభు దగ్గర ఆగి ప్రభు దగ్గర నుంచి పొందడం ఎప్పుడైతే నేర్చుకుంటాడో, నిమ్మలంగా ఆయన కష్టపడి సతతము నిదానంగా పెరగడం నేర్చుకుంటాడో, బహుశా ఇంత ధనవంతుడు కాకపోవచ్చేమో, కానీ ఆయన లోపల చాలా స్థిరంగా ఉంటాడు. ఆయన ఓపిక నేర్చుకుంటాడు, ఆయన ఆశా నిగ్రహం నేర్చుకుంటాడు, నిబ్బరత్వం నేర్చుకుంటాడు. ఎప్పుడైనా నష్టం వచ్చినా, ఎప్పుడైనా విపత్తు వచ్చి పడినప్పుడు ఆ వ్యక్తి జడియడు, కానీ చాలా నిదానంగా, చాలా అప్రమత్తంగా వాటిలన్నింటినీ ఆయన చూసుకోగలడు. 22వ వచనంలో అంటున్నాడు, నేను కీడు చేస్తాను, ఆ వ్యక్తి నా కీడు చేసినందుకు నేను కీడిస్తాను అని అనుకోవద్దు. ఎందుకు అని అంటే పగ తీర్చుకుంటా దేవుని పని, అది మన పని కాదు. కనుక మనం దేవుని పని ఎన్నడూ చేయకూడదు. దేవుడు మాత్రమే చేసే పనులని మనం లేఖనాల్లో గమనించాలి. దాంట్లో ఒకటి ఆయన న్యాయాన్ని తీర్చడం, లేకపోతే ఆయన పగ తీర్చుకోవడం అనేది వెంజెన్స్ is mine. పగ తీర్చుకోవడం దేవుంది. ఆ దాంట్లో మన జోక్యం ఏమీ అవసరం లేదు. మనం ఒకవేళ పగ తీర్చుకోవడానికి వెళ్తే మనం మూడు విషయాలు తప్పిపోతూ ఉంటున్నాం. మొట్టమొదటిది, మన సొంత అక్రమాలని మనం చూడలేకపోతా ఉంటున్నాం. రెండోది, మనం దేవుడు చేయవలసిన పనిని చేస్తూ ఉంటున్నాం. మూడవది, మనము ప్రేమ లేనితనాన్ని పెంచుకొని అది మనకే భయంకరమైన నష్టాన్ని తీసుకొని వచ్చేదిగా ఉంటుంది. కనుక పగ తీసుకోవడం మన పని కాదు, కానీ దేవుని చేతిలో వదిలేయడము. పాత నిబంధన వ్యక్తులను చూస్తా వచ్చినట్లయితే దావీదు తన జీవితంలో చనిపోతూ సొలొమోనుకి ఆయన ఈ భయంకరమైన పగని ఆయన ఇచ్చి చనిపోతా వచ్చాడు. యోవాబు షిమ్మీలను చూసుకో, వాళ్ళని అమాయకంగా వదిలిపెట్టదు, వాళ్ళని కీడు చేశారు అని దావీదు తన మాటని బట్టి వాళ్ళ కీడు చేయలేదు, కానీ సొలొమోనుకి ఆ కక్షని అందించి చనిపోతా వచ్చాడు. కొత్త నిబంధనలో ప్రభు మనల్ని ఎంత చక్కగా మారుస్తా వచ్చాడంటే, యేసు ప్రభుతో ఆరంభమవుతా వచ్చింది క్షమాపణ. ఆ తర్వాత స్టెఫెన్లో, పేతుర్లో, పౌల్లో, ఇంకా తర్వాత క్రైస్తవత్వం అంతట్లో కూడా మనం ఈ ప్రభుత్వం నడిచిన వాళ్ళలో ఈ క్షమాపణ మనం చూడొచ్చు. యేసు ప్రభు అంటున్నారు, తండ్రి వీళ్ళు ఏం చేస్తున్నారు, వీరు ఎరగరు, వీరిని క్షమించు అని అంటా ఉంటున్నాడు. కనుక ఎప్పుడైతే మనము ప్రభు ద్వారా విడిపించబడతామో కక్ష తీసుకోవడం మన పని కానే కాదు. ఎప్పుడైతే మనం కక్ష తీసుకోవడానికి వెళ్తామో మనం ఎన్నో రకాలుగా నష్టపోయే వారిగా ఉంటాం. అది దేవుని పని, దేవునికి వదిలేయడము ఎంతైనా క్షేమం. మనము ఫలవంతంగా ఉంటాము, మనము పనికొచ్చే వాటిల్లో పెట్టుబడి పెట్టచ్చు. 24 వచనంలో ఒక వ్యక్తి యొక్క మార్గములు దేవుని చేత అభిషేకించబడినవి అని చెప్తా ఉంటున్నాడు. ఆర్డైన్డ్ అనే మాటని వాడుతూ ఉంటున్నాడు. అంటే మనం ఎప్పుడైతే ప్రభుతో బాగుంటామో ప్రభు మన అడుగులని స్థిరపరిచేవాడిగా ఉంటాడు. ప్రతి విషయము చిన్న చిన్న మెట్లు కూడా ప్రభు అద్భుతంగా వాటిల్ని తన కొరకు ప్రత్యేకపరిచి అది అభిషేకించడము, లేక పరిచర్య కొరకు పక్కకి తీయడం, లేక తను దాన్ని పరిశుద్ధపరచడము అనే మాటల్ని మనము చూడొచ్చు. మెట్టుకి మనం చేసే ప్రతి పని దేవునితో మనం బాగుంటే ప్రభు దాన్ని పరిశుద్ధపరిచేవాడిగా ఉంటాడు. కొత్త నిబంధనకు వస్తే పరిశుద్ధమైన రోజులు, పరిశుద్ధమైన పనులు, పరిశుద్ధమైన వస్తువులు, పరిశుద్ధమైన స్థలాలు, ఇవి ఏవి కొత్త నిబంధనలో మనకు కనపడవు. కొత్త నిబంధన అంతా ఏంటి అని అంటే దేవుడు మనల్ని పరిశుద్ధపరుస్తూ వచ్చాడు. మనమైన నివాస స్థలంగా మారుతా వచ్చాం కనుక మనం ఏ పని చేసినా, ఏ రోజు చేసినా, లేక ఎలాంటి స్థలంలో చేసినా కూడా దేవునితో మనం బాగుంటే అవి పరిశుద్ధమైనవే. అందుకని అపోస్తలుడైన పౌలు అంటున్నాడు, తినడం తాగడం లాంటి సామాన్యమైన పనులు కూడా అపోస్తలుడైన పౌలు అంటున్నాడు దేవుని కొరకు ఒక పరిశుద్ధమైన పనిగా ఆయన మహిమ కొరకు చేయొచ్చు అని అంటున్నాడు. కనుక కొత్త నిబంధన విశ్వాసి వీటిలన్నిటి వెనకాల పరిగెత్తాల్సిన అవసరం లేదు. తాను ప్రభుతో సరిగ్గా ఉంటే తాను ఉంటున్న స్థలము, తాను చేస్తున్న పని, అది ఎంత చిన్నదైనా, తాను ఉంటున్న దినమే అన్నీ అవన్నీ ప్రభు దృష్టికి పరిశుద్ధంగా మార్చబడతాయి. 25వ వచనంలో చూసినట్లయితే ఒక వ్యక్తి చాలా తొందరపాటులో పరిశుద్ధమైంది అని అనేస్తాడు. అంటే ప్రభు కొరకు ప్రతిష్ఠితమైనది, ప్రభు కొరకు పక్కకు తీస్తాను అని అంటాడు. కానీ దినాలు గడిచే కొలది దాన్ని ఆలోచించేటప్పటికి అయ్యో ఎందుకు ఈ పని చేశానా అని అనుకుంటా ఉంటాడు. ఇంకో మాటలో ఈ వ్యక్తి త్వరగా తీర్మానాలు తీసుకుంటాడు. ఎక్కడ కూడా బైబిల్ ఇలాంటి వ్యవస్థని ఆమోదించదు. యేసుప్రభు చెప్తా ఉంటున్నారు, తీర్మానం తీసుకోక మునుపు కూర్చో, నువ్వు లెక్కలు వేసుకో. నువ్వు ఒక గోపురం కట్టాలంటే కూర్చొని లెక్కలు వేయి. నీ దగ్గర ఉన్న డబ్బులు అక్కడ గోపురం కట్టడానికి సరిపోతుందా లేదా అని లెక్కలు వేసుకో, లేకపోతే అవమానం పాలైపోతుంది అని అంటున్నాడు. యుద్ధానికి వెళ్ళేటప్పుడు ఒక సైన్యము వారి దగ్గర ఉంటున్న సైన్యము శత్రు సైన్యాన్ని అంచనా వేసి ముందు లెక్కలేసుకొని నిజంగా వెళ్ళగలమా లేదా అనేది చూసుకున్న తర్వాతే వెళ్తారు. యేసుప్రభువారు తనని వెంబడించడానికి వచ్చేటప్పుడు కూడా త్వరగా వచ్చేయండి, భావోద్రేకాలతో మీరు రెస్పాండ్ అయిపోయిందని ఏమాత్రం పిలవట్లేదు. ఆయన క్రయధనాన్ని చెప్పి, ఆయన ఖచ్చితంగా ఆ క్రయధనాన్ని చెప్పి ఒప్పించిన తర్వాతే వాళ్ళు నిజంగా ఒప్పుకుంటేనే రమ్మంటున్నాడు. అందుకనే ఆయన తన వెనకాల వచ్చేవారికి ముందే షరతులు చెప్తున్నాడు. నిన్ను తృణీకరించుకొని, నిరాకరించుకొని, సిలువనెత్తుకొని ప్రతిదినం వెంబడించాలి. క్రయాన్ని చెప్పి ఆ తర్వాత రమ్మని చెప్తున్నాడు. క్యాథలిక్స్ ప్రత్యేకంగా పూర్తి కాలానికి వచ్చిన వాళ్ళు చాలా ఆలోచన పూర్వకంగా ఎన్నో సంవత్సరాలు ఆలోచించి ప్రయోజనాత్మకంగా అంచనాలు వేసి ఆ తర్వాతే వాళ్ళు ఒక తీర్మానం తీసుకునే వారిగా ఉంటారు. 30వ వచనంలో అంటున్న మాట, దెబ్బలు ఒకని ఆంతర్యమును బాగు చేసేదిగా ఉంటాయి. అంటే ఇంకో మాటలో హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం చెప్తా ఉంటున్న మాట, ప్రభు ఎవరినైతే ప్రేమిస్తాడో ప్రభు వాళ్ళని శిక్షిస్తాడు. ఈ శిక్ష అనేది కొన్నిసార్లు మనకి నొప్పి కలిగిస్తుంది, లేక నష్టాన్ని కలిగిస్తుంది. ప్రభుకి తెలుసు ఏది సున్నితమైందో, ఎక్కడ ముట్టుకుంటే మనకి నొప్పి, ఎక్కడ ముట్టుకుంటే మనం బాధపడతామో అక్కడే ఆయన ముట్టుకొని మనల్ని సరిచేసేవాడిగా ఉంటాడు. అది తాత్కాలికమైన నొప్పి కలుగజేస్తుంది, కానీ నిత్యత్వంలో చూస్తా వచ్చినట్లయితే హెబ్రీ 12 చెప్తున్న మాట, ఆ ఆ క్రమశిక్షణ ద్వారా, ప్రభు నొప్పి ద్వారా, ప్రభు గర్దింపు ద్వారా ప్రయాణం చేస్తే మనము చివరికి వచ్చేసి నీతి, ఆ తర్వాత సమాధానం అనే అద్భుతమైన ఫలాన్ని కోత కోసేవారిగా మనం మారగలము. కనుక ప్రభు యొక్క శిక్షని ఎన్నడూ తృణీకరించకూడదు. ఆ క్షణానికి అది ఇబ్బందిగా అనిపిస్తుందేమో, కానీ చివరికి అది ఎంతైనా క్షేమాన్ని తీసుకొని వస్తుంది. సామెతలు 21 మొదటి వచనంలో చూస్తా వచ్చినట్లయితే, ఒక రాజు యొక్క మనసు దేవుని చేతిలో నీటి కాలువల్లాగా ఉన్నాయి అంటున్నాడు. నీటి కాలువలు అంటే ఒక రైతు ఆ పొలంలో నీళ్లు ఎక్కడ కావాలో అక్కడికి కాలువ కట్టుకుంటా ఉంటాడు. ఆ నీళ్లు అక్కడికి వెళ్ళడం బట్టి పొలమంతా ఫలవంతంగా మారుతూ ఉంటుంది. అట్లానే ఏ రాజు కావచ్చు, ఏ ప్రభుత్వం కావచ్చు, ఎలాంటి ప్రభుత్వం, నాస్తిక ప్రభుత్వం కావచ్చు, యేసు ప్రభుని ధిక్కరించే ప్రభుత్వం కావచ్చు, కానీ వాళ్ళు తీసుకునే తీర్మానాలన్నిటి మీద దేవుని యొక్క సార్వభౌమ ఏలిక ఉంది అని మనం గమనించాలి. ఈ ఏలికతో ఆయన సమస్తాన్ని నియంత్రిస్తూ ఉంటున్నాడు. కనుక మనం ఎంత క్షేమంగా ఉన్నాము అని అంటే, ఎలాంటి ప్రభుత్వం ఉన్నా అయితే ఆ ఏలేది మాత్రం ప్రభువే. చివరికి అన్ని ప్రభుత్వాలు వాళ్ళకి ఇష్టం వచ్చింది వాళ్ళు చేసినట్టు అనిపించినప్పటికీ చివరికి బైబిల్ చెప్తున్న మాట, భూమంతా యెహోవా మహిమ యొక్క జ్ఞానంతో నింపబడుతుంది. రెండవ వచనంలో అంటున్నాడు, ఒక మనిషి వెళ్ళే మార్గం ఆ వ్యక్తికి సరిగ్గా కనపడొచ్చు, అయితే దేవుడు ఎందుకు చేస్తున్న ఉద్దేశాల్ని ఆయన లెక్క పెట్టేవాడిగా ఉంటున్నాడు. ఇంకో మాటలో చెప్పాలంటే, మనిషి ఏం చేస్తున్నాడో చూస్తున్నాడు, కానీ దేవుడు ఎందుకు చేస్తున్నాడో చూస్తున్నాడు. మన జీవితాల్లో మనము ఎందుకు ఒక విషయాన్ని చేస్తున్నాం అనే విషయాన్ని పరీక్షించే వారికి, ఆ లోపల ఉంటున్న విషయాన్ని మనం గమనించే వారిగా ఉండాలి. ఉట్టి క్రియలు మాత్రమే కాదు, లోపల మన వ్యక్తిత్వము మన ఉద్దేశాలని అది కంటది. మన ఉద్దేశాలు మన యొక్క ఆశల్ని కంటది. మన ఆశలు మన క్రియల్ని కంటది. కనుక మనం ఉట్టి క్రియలు మార్చుకుంటే ఏమీ లాభం లేదు. ఉట్టి క్రియలు మార్చుకోవడం బట్టి లాభం లేదు. మన లోపల వ్యక్తిత్వాన్ని మార్చుకోవాలి. యేసుక్రీస్తు ప్రభువారిని విశ్వసించటం బట్టి మనం ఆత్మ ద్వారా మనము మన వ్యక్తిత్వమే మార్చబడతా వచ్చాం. మనం దేవుని పిల్లలుగా చేయబడతా వచ్చాం. కనుక ఆ వ్యక్తిత్వం మారడం బట్టి మన క్రియలు మారాలి తప్ప ఉట్టి క్రియలు మారడం బట్టి ఏ లాభం లేదు. ఆ తర్వాత ఆయన బలి అర్పణల గురించి పాత నిబంధన ఎంతో విస్తారంగా రాశాడు. కానీ న్యాయము, ఆ తర్వాత నీతి, ఇవి బలి కంటే ప్రాముఖ్యం అంటున్నాడు. అంటే సేవ కంటే, ఆత్మీయ కార్యక్రమాల కంటే, వీటిలన్నిటికంటే ప్రాముఖ్యమైంది మనము ప్రభుతో ఎట్లా ఉన్నామనేది చాలా ప్రాముఖ్యము. 30వ వచనంలో అంటున్నాడు, దేవునికి విరోధంగా ఏ జ్ఞానం కానీ, ఏ తెలివి కానీ, ఏ ఆలోచన కానీ పనిచేయదు. ప్రపంచం అంతా వచ్చి దేవునికి విరోధంగా పోరాడినా అవి దేవుని ముందు ఏమాత్రం ఏమీ చేసుకోలేరు. కీర్తన 2లో అంటున్నాడు, ప్రపంచమంతా ఆయనకి, ఆయన అభిషేక్తునికి విరోధంగా వచ్చారు, కానీ ప్రభు నవ్వుతున్నాడంట. కనుక మనము ప్రపంచం మీద ఆధారపడిన ప్రభు ఒక్కడు మన పక్షంగా ఉంటే చాలు. 22వ అధ్యాయం 14వ వచనంలో ఒక వేశ్య యొక్క నోరు చాలా అగాధంలోనికి నడిపించేస్తుంది. యెహోవా యొక్క కోపం ఎవరి మీద అయితే ఉంటుందో వాళ్ళు ఇలాంటి పాపానికి పడతారు. అంటే ఇంకో మాటలో కామము, మోహము, లేక పోర్నోగ్రఫీ, లేక అశ్లీలమైన చిత్రాలు చూసేది, అలాంటి మాటలు మాట్లాడేది, లేక వ్యభిచారంలో క్రియాపూర్వకంగా పడిపోయేది, ఇవన్నీ ఏం చూపిస్తున్నాయని అంటే దేవుని కోపం ఆ వ్యక్తి మీద ఉంది. దేవుని కోపం ఆ వ్యక్తి మీద ఉంది కాబట్టి ఆ వ్యక్తి వెంటనే పశ్చాత్తాపడి ప్రభుతో సరి చేసుకోవాలి. ప్రభుతో సరి చేసుకుంటే ఆటోమేటిక్గా మనం దాంట్లో నుంచి బయటకు వచ్చేస్తాం. దేవుని కనికరం ఎవరి మీద అయితే ఉంటుందో వాడు ఆ పాపం నుంచి రక్షించబడతాడు. దేవుని ఉగ్రత ఎవరి మీద అయితే ఉంటుందో వాళ్ళు ఆ పాపంలో పడతారు. కనుక ఈ పాపంలో ఒకవేళ మనం పడుతుంటే వెంటనే మనం దేవుని ఉగ్రతలు ఉన్నామని గ్రహించి పశ్చాత్తాపంతో ఆయన దగ్గరికి తిరిగి రావడం ఎంతైనా అవసరం. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవా, నీ పుస్తకంలో ఉంటున్న జ్ఞానాన్ని మేము గ్రహించినట్లు, అన్వయించుకున్నట్లు సాయం చేయి. యేసు ప్రభు నామంలో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.